మట్టివి కాదు ఇవి. పింగాణివి అనేక రకాల ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. చాలా చక్కగా కనపడుతుంది చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి వచ్చేపాటికి జాడీలు, కొంచెం పెద్ద సైజ్ జాడీలు. ఇవి వచ్చేసరికి 6 కేజీల జాడీలు అనమాట. ఇది వచ్చేసి ఇది 6 కేజీలు కాదు, ఇది బార్ జాడీ. ఇది ఉపయోగించే వాళ్ళు ప్రస్తుతం రాళ్ళతోటి ఉండి మనం చెక్క పిండి తెగేసుకునే వాళ్ళం. ప్రస్తుతానికి మాత్రానికి ఇప్పటికి ఇలాగ స్టీల్.
Hi friends, welcome to Bunny Dairy farm channel. మనం ఈరోజు ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా రాజోలు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనకి మట్టితో తయారు చేసిన ఐటమ్స్, శానిటరీ ఐటమ్స్, మనకి తిరగళ్ళు, రోకళ్ళు, మనకి ఎలాంటివి కావాలంటే పత్రాలు మొత్తం అన్నీ కూడా చేతితో తయారు చేసిన ఐటమ్స్ అన్నీ కూడా రకరకాలు అన్నీ కూడా ఉన్నాయి. మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా క్షుణ్ణంగా చూపిస్తాను. మనకి హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అనేవి దొరకడం చాలా తక్కువగా ఉన్నాయి ఈ రోజుల్లోనూ. కానీ వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా తక్కువ ధరల్లోనూ క్వాలిటీ ఎక్కువగాను చూడడానికి కూడా చాలా మంచి ఫినిషింగ్తో కనపడుతున్నాయి. మనకి ఈ విధంగా ఈ పక్కన చూసినామంటే మొత్తం అంతా సమ్మర్ సీజన్ కాబట్టి మట్టి కుండలో ప్రతి ఒక్కటి కూడా మీకు చూసుకోవచ్చు. మట్టి కుండలో చిన్న సైజు, పెద్ద సైజు ఈ విధంగా అన్నీ ఉన్నాయి. ఇలా చూసుకున్నామంటే మనకి ట్యాప్తో ఉన్నాయి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇటువైపు చూస్తున్నారంటే ఇవి శానిటరీ ఐటమ్స్ అనమాట, పింగాణితో తయారు చేసినవి తులసి కోటలు. ఇలా చూస్తున్నారంటే చిన్నవి పెద్దవి మొత్తం మనకి పాతకాలంలో మనకి రోలు ఉపయోగించే వాళ్ళు ప్రస్తుతం ఇప్పుడు గ్రైండర్లు వచ్చేసినాయి కదా. అలా కాకుండా కొంతమంది మనకి ఎక్సర్సైజ్ కింద కూడా ఉంటుంది కాబట్టి ఈ విధమైనటువంటి పత్రాలను తీసుకెళ్లి పప్పు రుబ్బుకుంటానికి వాటికి ఉపయోగించుకోవడం జరిగింది. ఇవి వచ్చేసరికి చిన్న చిన్నవి ఏమైనా దంచుకుంటానికి, మసాలాలు దంచుకుంటానికి వాటికి అనేక రకాల సైజుల్లో ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా మొత్తం అన్నీ కూడాను. ఇలా చూస్తున్నారంటే ఈ తిరగల్లో పాతకాలంలో రాళ్ళతోటి ఉండి మనం చెక్క పిడి తెగేసుకునే వాళ్ళం. ప్రస్తుతానికి మాత్రానికి ఇప్పటికి ఇలాగ స్టీల్ పిడిలతో అనేది తెగిస్తూ ఉంది. ఇవి చూసారంటే మనకి పూజ సామాగ్రి అనమాట. మనకి అమ్మవారికి నిప్పులతోటి ధూపం మీద వేయాలన్నా దేనికైనా సరే వీటిని ఉపయోగించడం జరిగింది. ఇలా వచ్చామంటే చిన్నపిల్లలు డబ్బులు దాచుకుంటారు కదా, ఆ డిబ్బీలు అనమాట. చూస్తున్నారు కదా డిబ్బీలు ఏ విధంగా ఉన్నాయో. అన్ని సైజుల్లో కూడా చిన్నవి పెద్దవి అన్నీ కూడా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఈ కింద చూస్తున్నారంటే పత్రాలు పట్టుకోవడానికి సమ్మర్ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు పత్రాలు పట్టిన వాళ్ళు ప్లాస్టిక్ని ఉపయోగించకుండా ఈ జాడీలు పురాతన కాలం నాటి జాడీలు అన్నమాట. వీటిని ఉపయోగించారంటే పత్రాలు దాదాపుగా మనకి 2 years 3 years కూడా మనకు అదే విధంగా ఉంటాయి. ఇది వచ్చేపాటికి 2 లీటర్ల జాడీ అనమాట. చూస్తున్నారు కదా, అంటే మనకి 2 kgs పచ్చడి పడుతుంది ఇందులో. మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే పచ్చడి నిల్వ ఉండాలంటే మనకి ఈ పింగాణి జాడీలో మాత్రమే నిల్వ ఉంటాయి. మీరు ఏదైనా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ ఎట్లు వేసినా కానీ ఉండదు. రండి ముందుకు వచ్చారంటే మనకి బుద్ధ స్టాచ్యూ చూశారు కదా ఏ విధంగా ఉందో. పెళ్లికి ఉపయోగించే గరికి దుత్తలు అన్నమాట. చూసారా, ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. మూకిళ్ళు చూసారా, కలశాలు ఏ విధంగా ఉన్నాయో. ఈ జింకలు, ఏనుగు బొమ్మలు, మనకి హౌస్ ముందు షో డెకరేషన్ కోసమే ఉపయోగించేటువంటి ఐటమ్స్ చూసారా. మన బాల్కనీలో వాటిలో మనం ఫిట్ చేసుకున్నామంటే గాలికి ఈ సౌండ్ వస్తాయి అనమాట. చూడడానికి కూడా చాలా అందంగా కనపడతాయి. ఈ పక్కన కూడా మొత్తం అన్ని కూడా ఇవే. ఇవి చూస్తున్నారంటే మొత్తం అన్ని కూడా డిబ్బీలు చూపించామా, చాలా క్లారిటీ చూపించు. డిబ్బీలు అన్ని కూడా చాలా బాగున్నాయి అనమాట. ఫినిషింగ్ వర్క్ అంతా ఈ పింగానివి, మట్టివి కాదు, పింగానివి. అనేక రకాల ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయి అనమాట. చాలా చక్కగా కనపడుతుంది చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి వచ్చేపాటికి జాడీలు, కొంచెం పెద్ద సైజ్ జాడీలు. ఇవి వచ్చేసరికి 6 కేజీల జాడీలు అనమాట. ఇవి వచ్చేసి ఇది 6 కేజీలు కాదు, ఇది బార్ జాడీ, ఇదేమో రౌండ్ జాడీ. అలా చూసుకున్నారంటే మనకి అక్కడ కనపడుతున్న బ్లూ కలర్లో కనపడుతున్నాయి అవి పూల కుండీలు.
ఆ పై అక్క ఏమో మట్టి కుండీలు, ఇవి వచ్చేసరికేమో శానిటరీ కుండీలు, అవతలేమో ప్యూర్ బంకమట్టితో చేసినటువంటి నలుపు రంగు కుండీలు అన్నమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయి. మనకి అంతరించిపోతున్న కళ అన్నమాట ఇది. ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ఉండి వాళ్ళ వృత్తి నైపుణ్యం పోకూడదని ఈ రోజుల్లో అనేది ఇంకా వాటిని నిలబెట్టి ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎలా చూస్తున్నారంటే జాడీలు, చిన్న చిన్న జాడీలు మనం పెద్దవాటిలో నిల్వ చేసుకుని మనం వాడుకుంటా యూజ్ చేసుకుంటాం కోసం అనేది ఈ జాడీల్లోది మనం ఎప్పుడప్పుడు రెడీమేడ్గా వాడుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని రకాల మోడళ్ళు ఏ విధంగా ఎలా ఉన్నాయి అనేది. మన టీ కప్పులు మొత్తం ఇవన్నీ కూడా ఈ టీ కప్పులు అన్నీ కూడా ఒక సెట్ అనమాట. ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చిన్న చిన్న జాడీలు ఎలా ఉన్నాయి అంటే కామెంట్ చేయండి. మీ ఊరు దగ్గరలో కూడా ఈ జాడీలు అమ్ముతున్నారా లేదా, అమ్మితే వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా మొత్తం అంతా ఏ విధంగా ఉన్నాయో. ఇదిగోండి ఎలా వచ్చారంటే షోకేషన్లో డెకరేటివ్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా ఐటమ్స్ అన్నీ ఏ విధంగా ఉన్నాయో మొత్తం. మనకి లక్ష్మీదేవి బొమ్మ అనమాట. చూసారా ఏ విధంగా ఉందో. ఇవి వచ్చేవాటికి మనకి దీపారాధన చేసుకుంటాం అనమాట. ఇదిగోండి గౌతమ బుద్ధుడి బొమ్మ, సాయిబాబా బొమ్మలు, గౌతమ బుద్ధుడి బొమ్మలు, వినాయకుడి బొమ్మలు, ఇవన్నీ షో పీసెస్ మన కబోర్డ్లో వాటిలో ఏర్పాటు చేసుకున్న కోసం షో పీసెస్ అనమాట. ఈ లైన్ మొత్తం తీసామమ్మా, ఈ మొత్తం చక్కగా చాలా క్లారిటీ చూపించమ్మా. చూడండి, చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి అనమాట, అందంగాను. మనకి ఈ రోజుల్లో కనుమరుగైపోతున్నాయి ఈ విధంగా అనేది మనకు కనపడడం చాలా తక్కువ. మనకి చూడండి మొత్తం అంతా చూపిస్తాను చూడండి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయొద్దు అనమాట. ఇలాంటి ఐటమ్స్ ఉన్నటువంటి షాప్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి ఈ రోజుల్లో. వీటిలో వచ్చే లాభాలు ఏం పెద్దగా ఉండవు, కానీ లాభాలు ఆశించకుండా వీళ్ళ వృత్తిని కళా నైపుణ్యం అనేది అంతరించిపోకుండా అనేది ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ చూస్తున్నారు కదా బొమ్మలు, మన హాల్లో ఈ బొమ్మలు అనేవి ఏర్పాటు చేస్తున్నారంటే ఎవరైనా సరే మీ రిలేటివ్స్ వచ్చారా అంటే చూడడానికి అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మీరు ఎలాంటి చిరాకుల్లో ఉన్నా కూడా ఇలాంటి ఐటమ్స్ అనేవి ఏర్పాటు చేస్తున్నారంటే మీ మనసు మారిపోతుంది మొత్తం అంతా కూడా. చూస్తున్నారంటే మొత్తం ఈ గ్లాస్ ఐటమ్స్ అనమాట. చూస్తున్నారు కదా మొత్తం అంతా మన పర్యావరణానికి మేలు చేసే ఐటమ్సే కానీ హానికరమైన ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ అనేవి ఏమి లేవు. చూస్తున్నారు కదా ఈ ర్యాక్ మొత్తం అంతా ఎలా ఉందో. ఇవన్నీ కూడా టీ కప్పులు అనమాట, మొత్తం అంతా టీ కప్పులు. ఇవి చూస్తున్నారు కదా మన టీ కూజా అనమాట, ఫ్లాస్క్ టైపు. చూస్తున్నారు ఫినిషింగ్ వర్క్ అనేది చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఇవన్నీ కూడా సెట్ సెట్ల వారీగా ఉన్నాయి, పెద్ద సైజు కప్పులు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇవి వచ్చే వాటికి దీపం అనమాట, ఆకాశ దీపం టైపు. మీరు ఏదైనా దీపారాధన చేసి మనకి గాలికి దీపం కొండకుండా ఉండడం కోసం అనేది ఇవి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కింద మట్టిది, పైన మట్టిది అనమాట. ఈ హోల్స్ అనేది మనకి దీపానికి అనేది గాలి ఆక్సిజన్ అందడం కోసం అనేది ఏర్పాటు చేశారు. ఇదేమో మనకి దీపారాధన ఆరిపోకుండా గ్లాస్ అనేది ఇచ్చారనమాట. ఎలా చూసారంటే కొబ్బరికాయ మోడల్ దీపారాధన. ఇవి వచ్చేసరికి ఏమో అగరత్తులు. మనకి అగరత్తులు అనేవి అరటి పళ్ళల్లో వాటి వీటిలో గుచ్చేస్తారు. అలా గుచ్చకుండా అనేది వాటి కోసం అనేది ప్రత్యేకంగా డిజైన్ చేయడం జరిగింది వాటిని మాత్రానికి. చూస్తున్నారు కదా, ఇదిగోండి 5 ఒత్తులు ప్రమిద, ఇవన్నీ కూడా ప్రమిదకు సంబంధించినవి. చూడండి ఏ విధంగా ఉన్నాయని చూడండి మొత్తం అంతా కూడా, ఎక్కడ మిస్ చేయొద్దు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ మన వీడియో లైక్ చేసి వీడియో చూడండి. చూడండి ఈ రోజు మొత్తం అంతా ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ చూస్తున్నారు కదా. మీరు ఏదైనా వర్క్ చేస్తున్నా కానీ లేదా మీ పిల్లలు గేమ్స్ ఆడుకున్నా కూడా ఒక టైమింగ్ అనేది సెట్ చేసుకోవడం కోసం అనేది వీటిని ఎలా ఏర్పాటు చేశారన్నమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా అనేది దిగుతుందో చూడండి. చాలా అద్భుతంగా ఉన్నాయి ఐటమ్స్ అన్ని కూడా. చూసారా? దాన్ని బట్టి మీరు ఒక టార్గెట్ పెట్టుకోవచ్చు అనమాట. వర్క్ స్టార్ట్ చేసామంటే అది ఎంత టైంలో ఫినిష్ అయిపోతుందో టార్గెట్ పెట్టుకుంటాయి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతమైన ఆవిష్కరణలు అనమాట ఇవన్నీ. ప్రతి ఒక్కటి కూడా మన ముందుకి మన రాజోలు గ్రామంలో తీసుకురావడం అనేది జరిగిందనమాట. ఇవి వచ్చేసరికి ఫ్లవర్ వాజులు మన టీవీ దగ్గర మన హాల్లో డెకరేట్ చేసుకుంటాయి. ఇవి వచ్చేసరికి వుడ్డీ అనమాట. చూసారా, అయ్యో ఎలా రొటేట్ అవుతుంది చూడండి. ఆ సౌండ్ కూడా మీకు వినపడతా ఉండిద్ది చూడండి. కీ సిస్టమ్ అనమాట. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి మన పెన్స్ అవి వేసుకుంటాం కోసం అనేది. ఇక్కడ వచ్చేసరికి మనకి వినాయకుడి విగ్రహం చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఎలా చూసుకున్నారంటే మన అబ్దుల్ కలాం గారు, ఈయన ఒక మన దేశంలోనే గొప్ప సైంటిస్ట్ మనం చెప్పుకోవచ్చు అనమాట. మన దేశానికి ఈయన చేసిన కృషి అంతా ఎంత కాదు. ఇక్కడ చూస్తున్నారంటే మొత్తం అంతా కూడా మట్టి ఐటమ్స్, శానిటరీ ఐటమ్స్. ఇదిగోండి ఆవు బొమ్మ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది ఏంటనేది. ఇక్కడ కృష్ణుడి బొమ్మ, ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్సే. చూడండి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చూడండి. చూసారా ఏనుగు బొమ్మలు అనేది ఏ విధంగా ఉన్నాయో. ఇవి వచ్చేపాటికి గ్లాస్ జార్లు అనమాట. ఎలా చూస్తున్నారంటే మొత్తం అంతా కూడా హ్యాండ్ మేడ్ అనమాట. మొత్తం అంతా కూడా చేతితో తయారు చేసినటువంటి మొత్తం మట్టి పాత్రలు. మనం ప్రస్తుత కాలంలో ఆ అల్యూమినియం ఐటమ్స్ అనేది అలవాటు పడిపోయి వాటిలో మనం ఫుడ్ వండేసి అవి విషపూరితంగా మారిపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా మట్టి పాత్రలు అనేది వంట చేసుకుని తినగలిగారంటే మీరు డాక్టర్లకు అనేది దూరంగా ఉండొచ్చు అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా ఉండిద్ది. కాదు కూడదని చెప్పేసి మీరు ఆ పాత్రలో వండుకున్నారంటే అది పాయిజన్ కింద మారిపోద్ది అనమాట. అలా కాకుండా ఈ మట్టి పాత్రలు ఉపయోగించారంటే మీరు ఎటువంటి మెడిసిన్ కూడా వాడే పని ఉండదు. మనకి ఈ ర్యాక్లో చూసుకున్నామంటే చూసారా శానిటరీ ఐటమ్స్ అనమాట మొత్తం అన్ని కూడాను. ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా ఉన్నాయి చూడండి. మనకి ఈ షాప్లో తప్ప మనకి చుట్టుపక్కల ఈ ఏరియాలో కూడా ఎక్కడ కూడాను ఈ రోజుల్లో ఈ వ్యాపారం చేసే వాళ్ళు అనేది అరుదుగా ఉందన్నమాట. పెద్దగా అనేది కనపడరు. చూడండి మొత్తం ఐటమ్స్ అన్ని ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా, మనకి రోడ్లు అనేది ఉపయోగించడానికి పచ్చడి బండి అనమాట. ఏ విధంగా చూస్తున్నారా, చాలా క్వాలిటీగా ఉన్నాయి. చెక్కది ఇది. మీరు ఒకసారి కానీ కొనుక్కున్నారంటే ఎన్ని సంవత్సరాలైనా సరే చెక్కు చెదరకుండా అలా ఉండదు అనమాట. మీ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు తరాల మొత్తం అంతా కూడా ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు మీకు ఉన్న ఐటమ్స్ మొత్తం చూపించాను కదా, ఇవి మనకి ఏ కాస్ట్ నుంచి ఏ ఐటమ్ ఏ కాస్ట్లో ఉన్నాయి ఏంటనేది వివరాలని కూడా తెలుపుతాను మొత్తం అంతా కూడా. దీన్ని ఈ విధంగా అనేది ఉపయోగిస్తారన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం అంతా సిరామిక్ ఐటమ్స్ అన్ని కూడా. మనకి ఈ మట్టి కుండలో ఇవి ప్రైజెస్ ఎలా పడతాయండి?
300 అలా పడుతుంది.
ఈ ట్యాప్ ఉన్నవండి, ఈ ట్యాప్ ఉన్నవి ఏ 350,
ట్యాప్ అయితే 350, ఫైనల్ ప్రైస్ 300కి ఇస్తాను.
300కి ఇస్తారు అది. ఇవండి
ఇదే 250 అలా.
250కి అలా పడతాయి. అంటే 50 రూపీస్ డిస్కౌంట్ అలా ఇస్తారన్నమాట. మనకి ఈ తులసి కోటలు అండి
500 అండి. ఫైనల్ ప్రైస్ 400
400కి, అంటే 100 రూపీస్ తగ్గిస్తారన్నమాట.
Wholesale price.
Wholesale prices అండి. మనకి ఇవండి ఈ
ఇవి అయితే రిటైల్గా అయితే 600 అండి. ఫైనల్ ప్రైస్ 500, 550 అలా.
550, 500 అలా ఇచ్చేస్తారు. ఇది ప్రతి దాంట్లో కూడా మన దగ్గర డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ ఉంది.
ఇవండి
అదైతే అండి 800, 700, 650 అలాగా 100 డిఫరెంట్ అండి.
మరి చిన్నగా ఉన్నాయి కదండి, చిన్నవండి
చిన్నవి 100 పడుతుందండి, 80కి 70కి అలా పడుతుంది. ఇచ్చేస్తాం.
10 రూపీస్ అలా తీసుకుని ఇచ్చేస్తారా? ఈ డిబ్బీలండి
డిప్పీ అయితే 40 చెప్తామండి, 30కి అలా ఇచ్చేస్తాం.
30కి అలా ఇచ్చేస్తారు. కింద ఉన్న ఆ జాడీ ఎన్ని లీటర్ల జాడీ అండి అది?
జాడీ అయితే 2 kgs అండి.
2 kgs అండి.
2 kgs అయితే మేము చెప్తాం 300 చెప్తాం, 250కి ఇచ్చేస్తాం.
250కి. అందులో కూడా డిస్కౌంట్, ప్రతి వస్తువులో కూడా తగ్గింపు ధరలో ఇస్తారన్నమాట.
డిస్కౌంట్ ఇస్తాము.
ఈ పెద్దవండి?
ఇది 150, 120 అలా ఇస్తాం.
ఈ కింద ఉన్న జాడీలండి
కింద అయితే 600, అది 6 కేజీలు అండి.
6 కేజీలది.
6 కేజీలు 500, 450 అలా పడుతుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్రతి దాంట్లో కూడా మనకు డిస్కౌంట్ అనేది కనపడుతుంది అనమాట. మీకు చెప్పిన ప్రదేశం మీద అనేది ఇంకా తక్కువ ధరలకే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇవండి
ఇవైతే 200 అండి. ఇదైతే 200, 150, 180 అలా ఇచ్చేస్తాం.
150, 180కి. మరి ఎలా చూస్తున్నారంటే ఈ డిబ్బీలండి ఎంత స్టార్టింగ్ ఉంటాయండి ఇవి డిబ్బీలు?
ఏదండి? ఇదైతే 100, 120, 150, 180 అలా పడుతుంది.
ప్రతి దాంట్లో కూడా డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇవండి ఈ ఐటమ్స్ హెవీ ఐటమ్స్ ఉన్నాయి కదా కొంచెం పెద్దగాను.
ఇదైతే 250 కానీ స్టార్ట్ అండి, 300 తర్వాత 150, 50 రూపీస్ దాకా ఉన్నాయండి. మ్యాక్సిమం 40 దాకా ఉంది.
ఇప్పుడు ఆ పాట్ కనపడుతుంది చూసారా పైన, అది మట్టిదేనండి. అది పాట్ సిరామిక్ అండి.
అది పింగాణి సిరామిక్ అండి.
పెయింటింగ్ మాత్రానికి.
అవునండి సార్.
ఈ సెట్ అండి ఇది
సెట్ అయితే 300 అండి, 250 అలా పడుతుంది.
250 అలాగా. అందులో 50 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది మనకి. ఈ దీపారాధన చేసిన ప్రముఖులు ఎంతనే స్టార్టింగ్ అండి? స్టార్టింగ్ ప్రైజెస్ అసలు
అదైతే అండి స్టార్టింగ్ అయితే 40 రూపీస్ అండి డజన్ వచ్చేసి.
డజన్ 40 రూపీస్ అంటే 12 పీసెస్ వస్తాయి ఫ్రెండ్స్, 40 రూపీస్ అనమాట.
డజన్
ఎలా వచ్చేసరికి గ్లాసులు అండి
గ్లాస్ అండి 6 పీస్ వచ్చి 150 పడుతుంది, 200 పడుతుంది సైజుని బట్టి.
సైజుని బట్టి మూలన బట్టి పడతాయి అన్నమాట. ఈ కప్స్ అండి
కప్స్ అయితే 6 పీస్ వచ్చేసండి 70 చెప్తాం, 60కి 70కి 80 అలాగా మోడల్ బట్టి.
ఇవండి ఈ పెద్ద కప్స్ ఉన్నాయి కదండి బాగాను హెవీ కప్స్
అదైతే 70, 80 అలా పడుతుంది
70, 80 అలాగా. ప్రతి దాంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట.
డిస్కౌంట్.
మనకి కృష్ణుడి బొమ్మలు ఎలా పడతాయండి?
ఇదైతే అండి 1200 పడుతుంది మట్టిది, 1000 రూపీస్ అండి.
మట్టిదేనండి మొత్తం అంతా. మనకి ఈ ఐటమ్స్ అన్నీ స్టార్టింగ్ నుంచి ఏ ప్రైస్లో పడతాయండి?
స్టార్టింగ్ 40 రూపీస్ ఉన్నాయండి.
40 రూపీస్ నుంచి. ఆ ఏనుగు బొమ్మలు అయ్యండి
దేనికైతే 150, 200, 250, 300 అలా పడుతుంది సైజు అండి.
అలా పడతాయి సైజుని బట్టి. చిన్న సైజు అయితే తక్కువ రేటు ఉంటుంది, పెద్ద సైజు అయితే కొంచెం రేటు పెరుగుతుంది. మనకి ఈ ర్యాక్లో అండి సాయిబాబా బొమ్మలు ఇవి
ఇవన్నీ తక్కువ 100, 150, 200 అలా ఉంటాయి తక్కువ ప్రైస్.
అన్నీ. మనకి ఆ పెద్ద బొమ్మలు అండి
అవి అయితే అండి 450, 400, 350 అలా పడుతుంది.
అలా పడతాయి. మన దగ్గర వాటర్ బాటిల్ మట్టి అవి ఉన్నాయి కదండి, ఒకసారి చూపిస్తారా అవి కూడా?
ఇదైతే చెప్పడానికి 250 చెప్తామండి.
250 అండి.
ఫైనల్ ప్రైస్ 200 ఇచ్చాం
200కి మట్టిదే కదండి ఇది.
మట్టిదండి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, క్వాలిటీ అనేది ఏ విధంగా ఉందో మట్టిది అనమాట మొత్తం అంతా కూడా. మీరు ప్లాస్టిక్ బాటిల్స్ వాడి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాం కంటే ఇలా మట్టి వాడారంటే మీ హెల్త్ అనేది చాలా మెరుగుపడుతుంది అనమాట. ఈ రోజుల్లో అంతా కల్తీ ప్రపంచం అయిపోయింది. ఇలాంటి వాడడం వల్లే కొంతలో కొంత మీరు హాస్పిటల్కి వెళ్ళడం అనేది తగ్గించుకోవచ్చు అనమాట. కాదు కూడదు మేము ప్లాస్టిక్ వాడతా ఉన్నారంటే మీ ఆరోగ్యాన్ని భగవంతుడు కూడా రక్షించలేడు. కాబట్టి మీరు ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి ఇలాంటి వాటికి కొంచెం దగ్గరగా ఉండే విధంగా చూసుకోండి.
ఇది మాట్లాడే
ఇవన్నీ కూడా అయ్యానండి మొత్తం వాటర్ బాటిలేనండి.
ఇదంతా పెరుగు తోడు పెట్టుకోవచ్చండి.
పెరుగండి.
పాలు కాసి ఇందులో పోసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు.
ఏ టీ కప్స్ అండి. టీ కప్ అవునండి, మట్టి
మట్టివేనండి ఇవి? ఎలా పడతాయండి ఇవి?
6 ఉంటాయండి బాక్స్కి వచ్చి. 250 చెప్తాం, 200 ఇస్తామండి.
ఇవండి ఈ తాబేలు ఇవన్నీ?
ఇదైతే అండి 150, 200 అలా పడుతుంది. మోడల్ వస్తాయి, మోడల్.
మోడల్ని బట్టి.
ఇదైతే తులసి కోట కూడా దీపం అండి. ఇది 70 రూపీస్ పడుతుంది.
70 రూపీస్.
60కి ఇస్తామండి.
60కి ఇచ్చేస్తారు. ప్రతి దాంట్లో కూడా ఎంతో కొంత డిస్కౌంట్ అనేది ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటుందండి. ఇంకా చాలా రకాలు ఉంటాయండి మన దగ్గర. హోల్సేల్ ప్రైస్ పడుతుంది.
ఈ సెట్ అండి ఇది ఇలాగా
సెట్ అండి, 6 కప్పు జారు ట్రే వస్తుందండి.
ట్రే కూడా వచ్చేస్తుంది మొత్తం.
350 అండి.
మొత్తం ఈ సెట్ 350.
అవును, 350.
చాలా ప్రైజెస్ చాలా తక్కువగా ఉన్నాయండి మన దగ్గర.
అవునండి.
ఈ గ్లాస్ చెప్పండి.
పికిల్ బాటిల్స్ ఉంటాయండి. ఇవి 2 kgs 300, 250కి అలా పడుతుంది.
మామూలుగా హీట్గా ఉన్నాయి ఎలా వేసినా ఏమవుదండి లేకపోతే
ఏమవుదండి, పికిల్ వేసుకోవాలండి. కారం, పచ్చళ్ళు, పసుపు అలాంటివి వేసుకోవాలి.
అలాంటివి. ఇవండి
హ్యాంగింగ్స్ అండి. ఇది 350 అలా పడుతుంది.
350 అలాగా.
మోడల్స్ వస్తాయండి.
మనకి ఇక్కడ వచ్చి చూసుకుంటే ఇవ్వండి
షో ఐటమ్ అండి, 300 అలా పడుతుంది.
ఎంతండి?
300 పడుతుంది ఉంటుంది, 250 పడుతుంది.
300 అలా పడుతుంది. ఎంత తగ్గింపు ఏమైనా ఉంటుందండి?
ఇదైతే ఫ్లవర్ వాజెస్ అండి, షో ఐటమ్. దీనికి ఫ్లవర్ పెట్టుకోవచ్చు, విడిగా పెట్టుకోవచ్చు.
విడిగానే పెట్టేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అండి. కాస్ట్ వచ్చేసి 500, డిస్కౌంట్ పోను 400 పడుతుంది.
100 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది.
అవును, ఇవి కూడా 300 చెప్తామండి, 250కి ఇస్తాం.
మనకి ఇవ్వండి.
అలా పడుతుంది.
కానీ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి మన షాప్లో.
ఇదైతే పెళ్ళికి అవరేడు కొండ పెడతారు కదండి, దానికండి.
అవునండి.
మీరు ఆర్డర్ పెడితే వారం రోజుల్లో తయారు చేసి ఇస్తాం.
మీరు సొంతంగా తయారు చేస్తారు.
అవునండి, డిజైన్స్ మీకు నచ్చినవి ఏమంటే వేస్తామండి.
డిజైన్ కూడా మారుస్తారన్నమాట. దీని మీద కనిపించే డిజైన్ కాకుండా మనకి ఏ మోడల్ కావాలంటే
డిజైన్ పూసల వర్క్ చేస్తామండి. నెక్స్ట్ తక్కువ కాస్ట్ పడుతుంది, 200, 300 అలా పడుతుంది, మోడల్ బట్టి అండి.
అలా పడుతుంది. ఈ కింద చూపించమ్మా ఒకసారి.
ఈ ఫ్లవర్ పాట్ అండి, రెండు పక్కల ఫ్లవర్ పెట్టుకోవచ్చు. ఇది అయితే ఫ్లవర్ పెట్టి అయితే 350, లేదు ఫ్లవర్ లేకుండా 300.
ఇలా అయితే ఫ్లవర్ లేకుండా అయితే
ఒట్టి ఫ్లవరే ఇది సిరామిక్ కదండి, ఒట్టిది ఇదే కావాలని 150 అలా పడుతుంది.
150 అలాగా.
ఇవన్నీ షోకేస్ ఐటమ్, డెకరేషన్.
మొత్తం షోకేస్ ఐటమ్స్ మొత్తం అన్నీ మన కబోర్డులో వాటిలో టీవీ షోకేస్లో పెట్టుకోవడానికి అన్నీ కూడాను.
అవునండి, అన్నీ పెట్టుకోవచ్చు. ఇదైతే సిరామిక్ అండి. ఇది మనం ప్యాంటన్స్ వేసుకోవడానికి అండి.
ఈ హ్యాంగింగ్ అండి ఇది.
అవును, హ్యాంగింగ్ వస్తుంది. సిరామిక్ పాట్స్ ఉన్నాయండి.
తక్కువ ప్రైస్ పడుతుంది.
ఏంటండి ఇది? డిబ్బీ అండి. ఇది చాలా పెద్ద సైజులో ఉందండి డిబ్బీ.
అది డిబ్బీ అండి, మట్టిది. అవునండి, ఉండదండి, కాల్చిందే.
డిబ్బీ చూపించమ్మా. ఆహా, మొత్తం మట్టితో చేసిన డిబ్బీ.
అవునండి,
మనకి డిబ్బీ నిండిపోయిన తర్వాత బ్రేక్ చేసేసి తీసేసుకుంటాం ఇంకా అంత.
తీసేసుకోవచ్చండి.
చాలా డబ్బులు చాలా బడ్జెట్ ఉన్నాయండి.
చాలా పడుతుంది.
ఈ మొత్తం వంట చేసుకుంటాం కండి.
ఇవన్నీ వంట పాత్రలు అండి అవన్నీ. వంట
అంటే వీటిని వంట పాత్రలు అంటే తీసుకెళ్ళి డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చండి, లేకపోతే వాటర్లో ఏమన్నా వండి నానబెట్టాలండి?
వాటర్లో నానబెట్టాలండి. వన్ డే వాటర్లో నానబెట్టేసి తర్వాత వాటిని 2 గ్లాసులు నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి వేడి చేసి వంపేసండి, డైలీ వాడుకోవచ్చు.
వాటర్లో ఒక రోజు మొత్తం నానబెట్టిన తర్వాత వాటిలో మళ్ళీ 2 గ్లాసులు వాటర్ వేసి వాటర్ హీట్ చేసి అప్పుడు వాడుకోవాలండి.
నానబెట్టిన తర్వాత. అవును. అవును.
అంటే ఆ 2 గ్లాసులు వాటర్ మొత్తం అంతా ఆవిరైపోవాలా? అవి
లేదండి, బాయిల్ అయిన వెంటనే వంపేయచ్చు.
వంపేయచ్చు, వంపేసి డైరెక్ట్ వంట చేసేసుకోవచ్చు.
అవునండి, డైలీ వండేసుకోవచ్చండి.
మన దగ్గర కూర పాత్రలు, రైస్ పాత్రలు మొత్తం అన్నీ ఉన్నాయండి.
చేపల పులుసుకి, చికెన్ కూరకి, బిర్యానీకి, పెరుగు, ఫ్రైలకి అన్నిటికి ఉంటాయి.
ఇప్పుడు కనిపిస్తున్నాయి కదండి కళాయిలు. కళాయిలు చూపించమ్మా జూమ్ చేసి.
కళాయి అండి.
ఆ కళాయిలు మామూలు మన చికెన్ ఫ్రై కానీ అలాంటివి చేసుకుంటే చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చండి, వంట చేసుకోవచ్చు అన్ని, ఏదైనా చేసుకోవచ్చు.
వెజ్ నాన్ వెజ్ ఏదైనా చేసుకోవచ్చు. అవేమో వాటి మీద ప్లేట్లు అండి అవి.
అవండి ఈ కర్రీ బౌల్స్కి ఇస్తాడు, అదైతే ఫ్రీగానే ఉంటుంది.
మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయండి అవి?
స్టార్టింగ్ 250 కానీ స్టార్టింగ్ అండి.
250 కాడి నుంచి.
బిగ్ సైజ్ అయ్యి కొలది 400, 350, 300 సైజు ఉంది.
సైజెస్ని బట్టి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకు బయట ఉన్న ఐటమ్సే అన్నీ కూడా ఉన్నాయి.
అవునండి,
మనకి ఇదిగోండి ఈ ఫ్లవర్ వాజెస్ అండి.
ఫ్లవర్స్ ఉంటాయండి, విడిగా ఇస్తాము, లేదంటే ఫ్లవర్ పాట్లో పెట్టిస్తాము.
పాటలు కానీ పాయింట్లో వస్తాయి లేకపోతే.
ఎలా అయినా యూజ్ చేస్తాం.
ఈ మట్టి కుండలు దేనికి ఉపయోగిస్తారండి ఇవి?
అది దానికి కలికుండకి లేదంటే కార్యక్రమాలకి అవి వాడతారండి.
వాటికి ఉపయోగిస్తారు ఇవి.
అవును,
ఈ సింగిల్ పీసెస్ విడిగా దొరుకుతాయండి అవి?
అవి లేదండి, సెట్ కింద
సెట్ కింద వచ్చాయండి ఇవన్నీ. మనకి ఈ బొమ్మలన్నీ కూడా మనం పిఓపి బొమ్మలే ప్రతి ఒక్కటి కూడా.
పిఓపి అండి, పిఓపి అవి మట్టివి, పిఓపి, సిరామిక్ ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయి. ఒకసారి మీ పేరు, ఈ అడ్రస్ ఏమన్నా ఒకసారి చెప్తారండి?
అవునండి. నా పేరైతే సునీత అండి.
మీ పేరండి?
నెక్స్ట్ ఫోన్ నెంబర్ అయితే కాంటాక్ట్లో చెప్తాను.
ఇప్పుడు మనకి ఈ ఊరి పేరు చెప్తారా? ఏ ఊరు, ఏ గ్రామం, ఏ మండలం, ఏ జిల్లా?
ఇది ఏ ఊరంటే రాజోలు అండి. రాజోలు అంబేద్కర్ కోనసీమ జిల్లా,
రాజోలు గ్రామం, అంబేద్కర్ కోనసీమ జిల్లా.
రాజోలు అండి, bus stand road.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇది Bus stand road అండి.
అవునండి,
రాజోలు గ్రామం బస్ స్టాండ్ రోడ్డు. మీరు చూసుకున్నారంటే మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. మన షాప్ అనేది ఎంట్రన్స్లోనే ఉంటుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అనమాట. మేడం గారి
పక్కన దంత వైద్యశాల పక్కన ఉంటుంది.
పక్కన దంతవైద్యశాల ఉందండి, పక్కన దంతవైద్యశాల ఉంది. మేడం గారి కాంటాక్ట్ నెంబర్ అనేది నేను డిస్ప్లే మీద ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. వాళ్ళు వీడియో కాల్ చేసి మనకి ఐటమ్స్, ఈ ఐటమ్స్ కాస్ట్ ఎంత అండి ఏంటని అడిగితే పార్సల్ కూడా పంపిస్తారు వాళ్ళకి.
ఆర్డర్ పెడితే పార్సల్ పంపిస్తాం.
పార్సల్ అంటే మనం ఆర్టీసీకి వాటికి వేస్తారండి.
ఆర్టీసీ చేస్తాం.
వాటికి మనకు ఆర్టీసీకి వాటికి చార్జెస్ వారికి వాళ్ళు పే చేసుకోవాలి.
వాళ్ళు పే చేసుకోవాలండి.
వాళ్ళు పే చేసుకోవాలి. మనకు ఐటమ్ వచ్చేసరికి మాత్రం ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మీరు అమౌంట్ పార్సల్ చేసేస్తారు.
అవునండి.
విన్నారా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా అందుబాటులో ఉంటుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఎవరికైనా సరే ఒకసారి వీడియో కాల్ చేసి ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ చెప్పారు అని అంటే మీకు మొత్తం క్షుణ్ణంగా చూపించి వాటిని పార్సల్ చేసి ఆర్టీసీలో కానీ కార్గోలో కానీ వేస్తారు. అయితే డెలివరీ ఛార్జెస్ మాత్రానికి అవి మీయే, వాళ్ళకి ఎటువంటి సంబంధం ఉండదు. ఆ పీస్కి పడుతున్నటువంటి కాస్ట్ వరకే మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేశారా అంటే ఐటమ్ మీ దగ్గరికి అనేది వస్తుంది అనమాట. మీరు ఎప్పుడు కావాలన్నా ఎనీ టైం 24 అవర్స్ అనేది మీకు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతాయి మనకి. హౌస్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, కిచెన్ ఐటమ్స్ కానీ లేకపోతే డెకరేటివ్ ఐటమ్స్ కానీ ప్రతి ఒక్కటే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో నచ్చింది ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు మనం వీడియో చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో ఐటమ్స్ అన్ని మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా సరే ఉపయోగపడే విధంగా ఉన్నాయన్నమాట. మనకి హౌసెస్లో ఏమేమి వాడుకుంటాం ఏంటనేది ప్రతి ఒక్కటే కూడా ఇక్కడ దొరకని వస్తువు అంటే ఏది లేదు. కాబట్టి మన వీడియో మీకు కాకపోయినా పక్క వారికైనా సరే ఎంతో కొంత ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో నచ్చిందని ఆశిస్తాను. Bye friends.